ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మనం ఈరోజు ఏకాదశి పండుగ గురించి తెలుసుకుందామండి. ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి నుంచే మనకు పండుగలన్నీ మొదలవుతాయి. కాబట్టి దీనిని తొలి ఏకాదశి అని లేక శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి 4 నెలల పాటు విష్ణుమూర్తి పాలకడలి మీద నిద్రిస్తారు. ఏడాదిలో వచ్చే 24 ఏకాదశుల్లోనూ ఈరోజు మొదటిది. అందుకే ఈరోజు ఉపవాసం ఉంటే విష్ణుమూర్తి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఇందుకోసం దశమి రాత్రి నుంచే ఆహారం తీసుకోకుండా ఉండాలి. ఏకాదశి రోజు ఉదయాన్నే నిద్రలేచి విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజించాలి. ఆ రోజు పాలు, పళ్ళు, వండని వంటి పదార్థాలను మాత్రమే తీసుకోవాలి. రాత్రి అంతా జాగరణ చేస్తూ భాగవతం లేదా విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. మరునాడు అంటే ద్వాదశి రోజు దగ్గరలోని ఆలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. దీనిని తొలి ఏకాదశి వ్రతం అంటారు. ఈ వ్రతం చేసినందుకంట కుచేలుడికి దరిద్రమంతా వదిలి సకల సంపదలు కలిగాయని పురాణగాథ. ఎందుకనే తొలి ఏకాదశి రోజు ఉపవాసమున్న వారికి తప్పకుండా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుందని ఈ తొలి ఏకాదశి పండుగని మన వాళ్ళు చాలా గొప్పగా జరుపుకుంటారండి. ఇది కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching.